తెనాలి డబుల్ హార్స్ గ్రూప్ ఇప్పుడు మిల్లెట్ మార్వెల్స్లో కూడా అడుగుపెట్టింది. త్వరలో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ని తీసుకురాబోతోంది. లేటెస్ట్గా మిల్లెట్స్లో పద్దెనిమిది రకాల ప్రోడక్ట్స్ని ప్రారంభించింది. వీటితో పాటు ఆర్గానిక్ ప్రోడక్ట్స్ కూడా త్వరలో ప్రారంభించనున్నారు. ప్రధాని మోదీ ఆకాంక్ష మేరకు మిల్లెట్స్ని ప్రజలకు చేరువ చేస్తా ఉన్నారు తెనాలి డబుల్ హార్స్ గ్రూప్ డైరెక్టర్. సామాన్యులకు తక్కువ రేట్లకే తమ ప్రోడక్ట్స్ దొరుకుతాయని చెప్పారు. తెనాలి డబుల్ హార్స్ గ్రూప్తో కలిసి మిల్లెట్ మార్వెల్ని తీసుకొస్తున్నా ఉన్నారు doctor Bharat Reddy.
Five hundred and thirty five crores turn over చేయగలిగిన ఒక ఏకైక విజనరీ శ్రీ శ్యామ్ గారు అండి. అలాంటి వారి చేతిలో మా మిల్లెట్ మార్వెల్స్ వెళ్తే, దీనికి ఒక ఒక చిన్న గ్రెయిన్ని వారు అంత చేయగలిగితే, ఇంత శక్తి అంటే గ్లోబల్గా ఒక వాల్యూ ఉన్న ప్రోడక్ట్ని వారు దీన్ని ఎక్కడి వరకు తీసుకెళ్ళగలరో మీ అందరికీ I think probably just matter of time చూస్తారు. దీనికి మా సైడ్ ఏం సహాయశక్తుల సార్కి సహాయం కావాలో, ఏం చేయాలో దానికి మేము ఎప్పుడు రెడీగా ఉంటాం. ఇంత పెద్ద ఒక విజన్ని, ఇంత పెద్ద ఒక ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్ళడానికి వచ్చినందుకు శ్యామ్ సార్కి, మిల్లెట్ మార్వెల్స్ టీమ్, మా మ్యామ్ తరపున, అందరి తరపున we will always remain indebted అండి. సార్కి ఎప్పుడూ రుణపడి ఉంటాం. Thank you so much అండి.